నిర్ణయం తీసుకోవాలి.
ఎస్ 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 కంటిన్యూ చేద్దామండి. ఎస్ శ్రీహరి రాయల్ గారు కూడా జాయిన్. నమస్తే శ్రీహరి గారు.
నమస్తే.
శ్రీహరి గారు, సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో ఇటు సినీ రంగాలకి అటు ప్రభుత్వాలకి ఏర్పడుతున్న ఈ అగాధాలు కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, మీరేం చెప్తారు?
వీళ్ళకి వాళ్ళ అంటే ఏ హీరోని విమర్శన కాదు, కానీ ప్రభుత్వాలు మనం విమర్శించే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడుండే ఇప్పుడుండే ఈ మార్కెటింగ్ లో వాళ్ళ బాధ్యతను మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే మరి అది స్థాయి దాటింది కాబట్టి ఈ పరిణామాలు జరిగాయి. ప్రభుత్వం ఒక మాట తీరు, వీళ్ళ మాట తీరు తేడా ఉంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. అందరికీ నేను చెప్పేది ఒకటే, నా ఉద్దేశం లేదంటే హీరోలు వాళ్ళ ఈగోని
కాదు, మ్యూట్లో ఉంది, మ్యూట్లో ఉందేమో ఆవిడ.
రైట్
ఈగోని కొంచెం తగ్గించుకొని సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది.
రైట్ అండి. ఎస్ అందే సత్యం గారు, సో మీరు చెప్పినట్టుగా ప్రభుత్వ సహకారం ఉండాలి, ఇటు సినీ రంగం కూడా ప్రపంచవ్యాప్తంగా మనకంటూ గుర్తింపు రావాలంటే డెఫినెట్గా వీళ్ళు పెద్ద బడ్జెట్తో తీయాల్సి ఉంటుంది. అదంతా అదంతా ఓకే వన్ సైడ్. సో మరో సైడ్ ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అనేది ఏదైనా మనకి సమస్యలు ఉంటే, మధ్యతరగతి సామాన్య ప్రజలకు సమస్యలు ఉంటే కాసేపు కొంచెం మర్చిపోవడానికి కుటుంబంతో కలిసి వెళ్ళి చూసే విధంగా ఉండాలి, ఆ సమస్యలు మర్చిపోయే విధంగా. అది కూడా ఒక భారంగా మారే విధంగా ఎందుకు జరుగుతుంది అనుకోవాలి. ఇప్పుడు గతంలో కూడా శంకరాభరణం ఇలాంటి మూవీస్ అన్ని అప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అప్పుడు వంద రోజుల ఫంక్షన్లని చాలా జరిగేవి. ఇప్పుడు ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత భారీ బడ్జెట్ అయినా, ఎంత ఫ్లాప్ సినిమా అయినా ఆడేది వారం రోజులే. వారం రోజులలో మొత్తం వాళ్ళ కనెక్షన్ వస్తుందా లేదా? ఎందుకంటే ఒక రూపాయి రావాలని ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉంటారు, అది కమర్షియల్గా వర్కౌట్ కావచ్చు, కానీ దానితోటి ఇలా సామాన్యుల భారం వేయటం కావచ్చు, లేదా ఇన్ని ఇష్యూస్ క్రియేట్ చేసే విధంగా కూడా వస్తున్నాయంటే అసలు ఏ విధంగా ముందుకు వెళ్తే ఇది సహృద్భావ వాతావరణం, ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది అనుకోవచ్చు.
ఇప్పుడు గతంలో మొదటి తరంలో కథ హీరో సినిమాలో, ఆ తర్వాత నటీనటుల యొక్క నటన హీరో, ఆ తర్వాత డైరెక్టర్ హీరో. ఇప్పుడు హీరో కూడా హీరో కాదు, క్యాపిటలే హీరో.
అవును
ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళు సినిమాలు తీస్తారు, అదే హీరో. ఇవాళ ఎప్పుడైతే పెట్టుబడి ప్రధాన పాత్రగా మారిందో, దాందే ప్రధానం అయిందో, ఇక దానికి తగ్గట్టుగా వసూలు చేసుకోవాలన్నటువంటి ఆలోచన వస్తుంది. అంటే నే ఖర్చు నష్టంతో చేయలేరు కదా ఏ ఇండస్ట్రీ, అటువంటి పరిస్థితి వస్తుంది.
అవును ఎస్
కాబట్టి ఏమైనా ఇప్పుడు మా అసోసియేషన్ ఉంది కాబట్టి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ డైరెక్టర్ హీరోల యొక్క రెమ్యునరేషన్ తగ్గించుకోవటం అనేది ఒక పరిష్కారం. రెండవది, ఇవాళ థియేటర్లు కూడా కొంతమంది ముగ్గురు నలుగురు చేతులు ఉండటం వల్ల చిన్న సినిమాలు, మధ్య తరహా సినిమాలు బాగా నష్టపోతారు, కాంపిటీషన్ లేదు. కాబట్టి అది కూడా కొంత డీసెంట్రలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో దాసరి నారాయణరావు విశ్వ ప్రయత్నం చేసిండు డీసెంట్రలైజ్ చేయడానికి, కానీ ఆయన వల్ల కాలేదు. కాబట్టి థియేటర్లు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా చిన్న సినిమాలు, మధ్య తరహా సినిమాలు కూడా ఆడేందుకుంటేనే సినిమా ఇండస్ట్రీ సర్వైవ్ అయింది. తర్వాత మూడో అంశం, ఇవాళ ప్రభుత్వం కూడా మన ఇంకొక ఉద్దేశం కాకుండా ఎంత ప్రోత్సహిస్తే అంత రాష్ట్రానికి ఇన్కమ్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించాలి. ప్రోత్సహించేటప్పుడు రాజకీయ సంబంధాలను బట్టి, రాజకీయ వ్యతిరేకత అనుకూలత బట్టి నిర్ణయం తీసుకోవద్దు. స్టాట్యూటరీ పాలసీ ఉండాలి, అందరికీ ఒకటే పాలసీ ఉండాలి. ఇప్పుడు చూడండి, అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరగంగానే ఇతర ప్రతిపక్ష పార్టీలు ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం చేసినాయి. రెండాళ్ళు రెచ్చగొడితే తర్వాత వాళ్ళ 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 పనులలో వాళ్ళు ఉంటారు.
అవును.
కాబట్టి అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీలైనా మీకు వ్యక్తిగత అభిమానం ఉండొచ్చు, కానీ నిర్ణయాల్లో వాటి పాత్ర ఉండకూడదు. ఉంటే సినీ ఇండస్ట్రీ నష్టపోద్ది.
ఎస్, అందులో సినీ రంగానికి కూడా ఆపోజిట్ ఎంతవరకు కరెక్ట్ అండి? ఎందుకంటే ఎంటర్టైన్మెంట్కి పార్టీలకు అతీతంగా సినీ లవర్స్ ఉంటారు.
ఎస్
ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టుగా ఎస్
ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా తర్వాత ఒకటండి, యంగ్ హీరోస్ కూడా ఇవాళ నేను నేను ఒకసారి నాకు ఎక్స్పీ సిరిమెల్ల నవీంద్ అని సినిమా విడుదలైంది బసంత్ టాకీస్లో. సినిమా స్టార్ట్ అయినాక సిక్స్కు సినిమా సిక్స్ ట్వంటీకి వచ్చిండే కృష్ణ విజయ నిర్మల, ఆయన హీరో. అంటే ప్రేక్షకులకు ఎవరికి తెలియదు, వచ్చి అందులో కూర్చున్నాడు. సినిమా అయిపోయినాక చూసిన తర్వాత సినిమాలో జనం ఏమనుకుంటారు చూశారు. సినిమా అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత ప్రేక్షకులకి అరే కృష్ణ విజయ నిర్మల వచ్చిరని తెలిసిందే, మేము వాళ్ళ దగ్గర నుండి చూసాం, ఎక్కడ సమస్య రాలే. అంటే ప్రజల ప్రజలు ఏమనుకుంటుర్రు అనే విషయంలో హీరోలు తెలుసుకోవాలంటే ముందే అనౌన్స్ చేసి దానికి ఒక హైఫై ప్రచారం ఇచ్చి తర్వాత ప్రేక్షకులు ప్రజలందరూ కూడే సమయంలో తొమ్మిది బావుకు రావటం ఇటువంటివన్నీ కూడా కొంచెం రీట్రీట్ చేయాలి. మేము ఓడిపోతున్నాం అనుకోకూడదు, హైప్ క్రియేట్ చేయడానికి ఇటువంటి చేయకూడదు.
డెఫినెట్గా.
సినిమా స్టార్ట్ అయినాక లేదా ఎక్కడో హైదరాబాద్ ఊరు బయట చాలా థియేటర్లలో విడుదలైంది కాబట్టి అక్కడ సంధ్యలో పైన ఒక థియేటర్ ఉంది, కింద ఒక థియేటర్ ఉంది, చాలా మన ఇంటి ముందర ఉన్న స్థలమే ఉంది అక్కడ. అది దరిదాపు మరి ఇంతమంది ప్రేక్షకులు పట్టేది కాదు. అందుకని అల్లు అర్జున్ టైం కొంచెం ఇంకొక అర్ధ గంట పొడిగించుకుని వస్తే ఇంత హైప్ వచ్చేది కాదు. సినిమాలు స్టార్ట్ అయ్యాయి, హాయిగా పోయి ప్రేక్షకుల మధ్య కూర్చుంటే ప్రేక్షకులు ఏమనుకుంటారో కూడా తెలిసేది. అట్లా గతంలో ఈరోజు తర్వాత లేదు ప్రచారం కావాలంటే టూర్ చేస్తున్నట్టుగా చేస్తే అన్ని చోట్ల అన్ని థియేటర్ల దగ్గరకు వస్తారు, దానికి పెద్ద ఘర్షణ ఉండదు. కాబట్టి తొమ్మిదింబావుకు ఐదారు థియేటర్ల జనం ఆడుకొచ్చే సమయంలో చిక్కడపల్లి చౌరస్తా అంటే పీక్ క్రౌడెడ్ పీరియడ్లో అట్లా రావటంలో ఎటువంటి ఏదైనా అల్లు అర్జును ఆయనకు ముందే ఇట్లా జరుగుతున్న ఆలోచన ఏ హీరోకు ఉండదు.
ఎస్,
కానీ ముందు ఒక అంచనా ఉండాలి, నేను పోతే ఈ టైంలో పోతే కొంచెం ఇబ్బంది జరిగేటట్టుంది అనేటువంటి ఒక అంచనా అయితే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మనకు మార్గదర్శకులుగా చిరంజీవి సినిమా అయితే నెల రోజులు నాలుగు షోలు ఒక థియేటర్ టికెట్ దొరకలే. నేను నేనున్నాను మా ఇంటి పక్కన నేను
అవును. ఎస్, కొన్ని సినిమాలు యాభై రోజులు కూడా దొరికేవి కాదు. ఎస్.
కాబట్టి ఇంతకన్నా పాపులర్ సినిమాలు, ఇంతకన్నా పాపులర్ గతంలో ఉన్నటువంటి అనుభవాలు ఉన్నాయి. వాటిని చూసి ఇవాళ యంగ్స్టర్స్ నేర్చుకోవాలి. యంగ్స్టర్స్ కూడా వాళ్ళ వాళ్ళ మీద బాధ్యత ఉంది. వాళ్ళని జనం అభిమానిస్తుంటే అభిమానిస్తున్నప్పుడు ఎలా వ్యవహరించాలో కూడా వాళ్ళ మీద బాధ్యత ఉంది. కాస్త అది ఒకటి గుర్తుంచుకోవాలి. వ్యక్తిగతంగా అల్లు అర్జున్ అనటం కాదు, కానీ టోటల్ సినిమా ఇండస్ట్రీ కొన్ని మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిర్మాణ వ్యయం విషయంలో, ఈ టికెట్ పెంచుకునే విషయంలో, ప్రభుత్వాన్ని అడిగే విషయంలో, ప్రభుత్వం నిర్ణయం తీసుకు ఈ పాలసీస్లో కొంత సమయం అవసరం.
అగ్రెసివ్గా పోయి ప్రే ప్రేక్షకులు నష్టపెట్టొద్దు. అట్లని బాగా డైరెక్టరు నిర్మాణం, హీరోలు నిర్మాణం చేసి నిర్మాతను నష్టపెట్టొద్దు. అయినా ఈ రోజుల్లో నిర్మాత ప్రత్యేకంగా లేడులేండి, ఎందుకంటే హీరోకు డైరెక్టర్కు షేర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంటేజ్ షేర్ వాళ్ళిద్దరికే ఉంటుంది. కాబట్టి ఏదేమైనా కొంత వెసులుబాటుతోటి ఫ్లెక్సిబుల్ తోటి వ్యవహరిస్తే ఇటువంటి సమస్యలు పరిష్కరించబడతాయి.
డెఫినెట్గా అండి. ఎస్ అరుణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. మీకు ప్యానెల్ ఉన్న పెద్దలకి, వీక్షకులకి నమస్కారం.
నమస్తే. ఎస్ గుడ్ మార్నింగ్ అండి. రంగా గారి టాపిక్ వెళ్దాం. అంతకంటే ముందు ఈవేళ జరుగుతున్న ఈ పరిణామాలు, తెలుగు సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వాలకు మధ్య జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఈరోజు కాసేపట్లో భేటీ కాబోతున్నారు రేవంత్ రెడ్డి గారితో. సో ఓవరాల్గా ఇటీవల జరిగిన ఇష్యూస్ సంబంధించి మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
ఆ, మేము సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కంక్లూడ్ చేయడానికి not interested sir.
yes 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 అంటే జరుగుతున్న పరిణామాలు సర్దుమనగాలి అంటే
ఎందుకో ఆంధ్రప్రదేశ్ లో గత ఐదేళ్లలో జరిగినటువంటి విషయాలే ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో జరుగుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. రిపీటెడ్ సినిమా చూస్తున్నట్టుగా పార్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ లో చూస్తే పార్ట్ టూ తెలంగాణలో చూస్తున్నట్లుగా ఉంది. మరి చూడాలి, రెండు వేల అంటే నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ కి రిజల్ట్ ఆంధ్రప్రదేశ్ లో పార్ట్ వన్ రిజల్ట్ వచ్చినట్లుగానే పార్ట్ టూ రిజల్ట్ తెలంగాణలో కూడా వచ్చిద్దేమోనని మేమైతే డౌట్ పడుతున్నాము. చూడాలి సార్ ఎట్లా ఏ విధంగా ఈ పరిణామాలు దారితీస్తాయో. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి not interested sir.
Yes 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 right, thank you అందరూ సత్యం గారు జాయిన్ అయినందుకు. ఈ డిబేట్ సంబంధించి మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా అటు సినీ ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వాలకి మధ్య కూడా సమయం ఖచ్చితంగా సహృదయ వాతావరణం ఉండాలి. ఎందుకంటే సినీ రంగంతో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు ఇటు తెలుగు రాష్ట్రాలకు కూడా వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా ఆ దిశగానే వెళ్ళాలి. At the same time entertainment అనేది ప్రజలకు కూడా భారంగా కాకుండా ఉండాలి కూడా ఇవాళ చర్చలు ఫలవంతం కావాలని కోరుకుందాం సార్. ఎస్, ఇక మనం నెక్స్ట్ రంగా గారి వర్ధంతి సందర్భంగా.